నా బర్త్డేకి మా పెద్దమ్మాయి గిఫ్ట్ పంపించింది, శారీస్ పంపించింది. పండగ ఒకటి, నా బర్త్డే గిఫ్ట్ అని. పెద్దమ్మాయి స్వాతి అని మా తమ్ముని భార్య. అంటే నా తమ్ముని కన్నా నన్ను ఎక్కువ చాలా బాగా చూసుకుంటుంది. అంటే దేవుడు నాకు కొన్ని దూరం చేసినా మంచి ఫ్యామిలీ ఇచ్చినారు. నన్ను అర్థం చేసుకుంటారు బాగా. ఆ విషయంలో అయితే నేను అదృష్టవంతురాలనే. చాలా హ్యాపీగా ఉంటుంది. నన్ను చాలా బాగా చూసుకుంటుంది. Thank you so much Swathi. అలాగే ఆదిలక్ష్మమ్మ అంటే నన్ను సొంత కూతురు కన్నా ఎక్కువ చూసుకుంటుంది. నేను కూడా మేము ఎప్పుడు మా ఇంట్లో వంట చేసే ఆమె అనుకో, మా ఇంట్లో మా ఫ్యామిలీ మెంబరు ప్లస్ మేము కూడా అమ్మ కన్నా ఎక్కువగానే చూసుకుంటాము. Thank you ఆదిలక్ష్మమ్మ, నా కోసం చీర తెచ్చినందుకు. మా అబ్బాయి ఏదో గిఫ్ట్ తెచ్చినాడు, నేనైతే చూడలేదు, ఇప్పుడు చూస్తా. బ్రాచ్లైట్ ఏంటిది, బ్రాచ్లైట్ తీసుకొచ్చినాడు. Thank you Surendra. ఇది మా అమ్మాయి గీత తెచ్చింది. Thank you గీత. నిజంగా చాలా హ్యాపీగా ఉంది నా బర్త్డేకి గిఫ్ట్ తెచ్చిచ్చినందుకు. అలాగే ఈ వాచ్ గోవిందరెడ్డి స్వామి అని స్వామి పంపించాడు నా బర్త్డే గిఫ్ట్. నిజంగా చాలా హ్యాపీగా ఉంది. అంటే నేను డబ్బులు సంపాదించుకోలేకపోయినానేమో, నా దగ్గర డబ్బులు లేదు, కానీ నేను చాలా మంది ప్రేమ అభిమానాలు సంపాదించినాను. నిజంగా అంటే నాకు ఈ విషయంలో అయితే చాలా సంతోషము, చాలా హ్యాపీగా కూడా ఉంటుంది. Thank you so much. Thanks thanks అందరికీ. వద్దులే, వద్దుపా.
లేదమ్మా, లేదమ్మా, ఏదో సంతోషంగా ఇస్తాం సంవత్సరానికి ఒకసారమ్మా. ఏంటమ్మా?